ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ యాంకర్ శ్రావ్య. గణేష్ నిమజ్జనం సందర్భంగా అంబర్పేట నియోజకవర్గం ఫీవర్ హాస్పిటల్ వద్ద మహా అన్నదాన కార్యక్రమాన్ని గోల్నాక డివిజన్ కార్పొరేటర్ దూసరి లావణ్య శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా వేల సంఖ్యలో భక్తులు హాజరై అన్నప్రసాదం స్వీకరించారు. ఈ సందర్భంగా దూసరి లావణ్య శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ అంబర్పేట నియోజకవర్గం ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. ప్రజలందరూ శాంతియుతంగా నిమజ్జనం చేయాలని, ప్రజలు నిమజ్జనం చేసే సమయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని వారు కోరారు.
గణేష్ నిమజ్జనం సందర్భంగా అంబర్పేట్ నియోజకవర్గంలో కోరంటి ఫీవర్ హాస్పిటల్ వద్ద మహా అన్నదాన కార్యక్రమం గోల్నాక కార్పొరేటర్ దూసరి లావణ్య శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఇక్కడ భక్తులు ఏదైతే ట్యాంక్ బండ్ కు వెళ్తున్నారో ఆ భక్తులు ఇక్కడ అధిక సంఖ్యలో పాల్గొని ఇక్కడ అన్నప్రసాదాలు స్వీకరిస్తున్నారు. మనతో పాటు గోల్నాక డివిజన్ కార్పొరేటర్ దూసరి లావణ్య శ్రీనివాస్ గౌడ్ గారు ఉన్నారు. చెప్పండి.
అందరికీ నమస్కారం. ఈ రోజు నిమజ్జనం కారణంగా అంబర్పేట్ నియోజకవర్గంలో గోరంటి బస్ స్టాప్ దగ్గర మేము అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. చాలా బాగా జరుగుతుంది. ఇంకా ఇంకా పబ్లిక్ పెరుగుతూనే ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది. ఇంకా నెక్స్ట్ ఇయర్ వరకు మాకు దేవుడు ఇంకా అనుకరిస్తే ఇంకా మేము పెద్ద ఎత్తున చేస్తాము. మాకు దేవుడి అనుగ్రహం ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాం. ఇంకా ప్రజలు ఎప్పుడు ప్రతి నెక్స్ట్ ఇయర్ వరకు ఇంకా ఆరోగ్యంగా, ఆనందంగా, అందరూ సంతోషంగా ఉండాలని నా కోరిక. Thank you.
ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా వినాయక నిమజ్జనానికి తరలి వెళ్తున్నటువంటి భక్తుల కోసం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా కార్యకర్తలు మరియు అందరి సహాయ సహకారాలతో ముందుకు ఈ జయప్రదం చేయడం జరిగింది అన్నదాన కార్యక్రమం. అదేవిధంగా ప్రజలందరూ సుఖశాంతులతో అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని, ఆ భగవంతుడు ఆశీర్వదించాలని, మా అంబర్పేట ప్రజలందరికీ సమస్యలు లేని అంబర్పేటగా తీర్చిదిద్దాలని భగవంతుని కోరుకుంటున్నాను. Thank you.
చెప్పండి మూర్తి గారు.